రావణుడికి సీత కూతురే. అవునా? రావణుడికి సీత కూతురే, కానీ కానీ అదేనండి, తెలుసుకుందాం రండి. రెడీయా మీరు? ఓకే రండి. Ramayanam లోని ముఖ్యమైన పాత్రల్లో Sita Sita కూడా ఒకరు. ఒకరేంటి, చాలా ముఖ్యమైన పాత్రే. ఆలుమగల అనురాగానికి పోలికగా సీతారాములు పేర్కొంటుంటాం. అన్యోన్యంగా ఉండే దంపతులను చూస్తే సీతారాముల్లా ఉన్నారని ఉదహరిస్తాం. అయితే Ramayanam లో వివిధ అంశాల గురించి చాలామందికి తెలియదు. Ramayanam ఆన్ని తొలిసారిగా సంస్కృతంలో వాల్మీకి మహర్షి రాశాడు, మనకు తెలుసు. అయితే తులసీదాస్ తన సొంత శైలిలో Ramayanam లోని కొన్ని భాగాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాడు. ఇదే కాకుండా Ramayanam ఆన్ని మూడు వందల విధాలుగా వివిధ వ్యక్తులు సంకలనం చేశారు. ఇవన్నీ రాముడు, Sita, రావణుడి గురించి వివరించినా చెప్పే విధానంలో మాత్రం కొంచెం తేడా ఉంటుంది. వాల్మీకి Ramayanam ప్రకారం జనక మహారాజుకు Sita పెంపుడు కూతురు. సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారమైన జానకి పద్నాలుగేళ్లు ప్రవాసంలో ఉంది. భర్త వెంట అడవులకు వెళ్లిన ఆమె సహనంలోనూ భూదేవిని మించిపోయిందని అంటుంటాం. మిగతా వాళ్లు రాసిన Ramayanam లో మాత్రం జానకి పుట్టుక నుంచి మరణం వరకు ఎన్నో కొత్త కొత్త విషయాలను చర్చించారు. జైన మతానికి చెందిన సంఘదాస్ రాసిన అద్భుత Ramayanam లో రావణుడు మండోదరికి జన్మించిన మొదటి సంతానంగా Sita ను పేర్కొన్నారు. అయితే Sita జన్మించిన తర్వాత మొదటి సంతానం వల్ల లంకాధీశునికి మరణం తథ్యమని జ్యోతిష్యులు హెచ్చరించారట. ఇది విన్న రావణుడు ఆమెను లంకకు దూరంగా తీసుకుపోయి భూమిలో పాతిపెట్టమంటూ తన అనుచరులను ఆజ్ఞాపించాడు. లంకేశ్వరుడి ఆజ్ఞ ప్రకారం ఆయన సైన్యం Sita ను భూమిలో పాతిపెట్టారు. ఆ తర్వాత భూమిలో నుంచి దొరికిన Sita ను జనకుడు తన కుమార్తెగా ప్రకటించాడు. రావణుడు Sita ను అపహరించలేదని కొంతమంది రాసిన పుస్తకాల్లో ఉంది. లంకాధిపతి అపహరణకు వచ్చిన సమయంలో ఆమె స్థానంలో మాయ Sita అక్కడ ఉందట. రామరావణ యుద్ధం ముగిసినంత వరకు పార్వతి రక్షణలోనే సీతాదేవి ఉందట. ఈ మాయ సీతే ద్వాపరయుగంలో ద్రౌపదిగా జన్మించిందంటారు. Sita దక్షిణ నేపాల్ ప్రాంతం మిథిల రాజ్యంలోని జనకపురంలో జన్మించిందని కొందరు పేర్కొంటుంటే, బీహార్లోని సీతామర్హిలో పుట్టిందని కొందరు వాదిస్తున్నారు. శ్రీ మహావిష్ణువును భర్తగా పొందాలని ఘోర తపస్సు చేస్తున్న వేదవతి అందానికి మోహించిన రావణుడు ఆమెను సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. దీంతో తీవ్ర ఆగ్రహం చెందిన వేదవతి వచ్చే జన్మలో నా కారణంగా నీవు మరణిస్తావని రావణుణ్ణి శపించి అగ్నికి ఆహుతవుతుంది. ఆ వేదవతే త్రేతాయుగంలో Sita గా పుట్టిందని కొందరంటారు. చాలా విచిత్రంగా ఆశ్చర్యంగా లేదు? ఇవే కాదండి, ఇలాంటి ఎన్నో విచిత్రంగా ఉండేవి, ఆశ్చర్యంగా ఉండేవి, అద్భుతం అమోఘంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్, వెరీ సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అనేక అనేక అంశాలు మీ కళ్ళెదుట కనపడుతూ ఉంటాయి. ఆ కార్యక్రమాలన్నీ చూడండి, విజ్ఞానంతో పాటు వినోదాన్ని కూడా పొందండి. దాంతోపాటు మాకు ఒక చక్కటి సందేశాన్ని కూడా ఇవ్వండి. అంతేకాదు, ఒక అమూల్యమైన సలహాని కానీ సూచన కానీ మాకు అందించండి. అందిస్తారు కదా?